వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు మంగళపూడి శ్రీకాంత్ రెడ్డి నెల్లూరులోని వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నారాయణ, నీ స్వార్థ రాజకీయాల ప్రయోజనాల కోసం ఇప్పటికే నీ విద్యా సంస్థల్లో పనిచేసే ఉపాధ్యాయులు రోడ్డున పడ్డారని ఆయన ఆరోపించారు. అబ్బం శుభం తెలియని పసిబిడ్డలైన విద్యార్థి విద్యార్థులను నీ స్వార్థపు రాజకీయ ప్రయోజనాల కోసం బలి చేసే ప్రయత్నం మానుకోమని ఆయన అన్నారు. నారాయణ విద్యా సంస్థలో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల డేటాను ఎందుకు చోరీ చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు. చదువు కోసం నారాయణ కాలేజీలకు వస్తే పిల్లల తల్లిదండ్రుల వివరాలు ఎందుకు సేకరిస్తున్నట్లు వివరణ ఇవ్వాలని ఆయన కోరారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మేము నారాయణ విద్యా సంస్థల అధినేత నారాయణ గారు చేస్తున్నటువంటి సమాచార దోపిడీ గురించి మీ సమక్షంలో కొన్ని వివరాలు తెలియజేయాలనుకుంటా ఉన్నాం. నారాయణ గారు, మీకు విద్యార్థులతో రాజకీయాల ఇప్పటికే మీ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు రోడ్డున పడ్డారు. ఏ సందులో గొంతులో చూసినా ఓటర్ లిస్టు సంఖలో పెట్టుకొని తిరుగుతూ ప్రజల చేత దెబ్బలు తిన్న పరిస్థితి మనం అందరం కూడా నెల్లూరులో చూసాం. ఉపాధి కోసం మీ దగ్గరికి వస్తే మీరు జీతం ఇస్తున్న హక్కుతో, అలాగే మీ దగ్గర పనిచేస్తూ జీతం తీసుకున్న పాపానికి వాళ్ళు ఈరోజు ప్రజల చేత చెప్పు దెబ్బలు తినాల్సిన పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. అలాగే అభం శుభం తెలియని విద్యార్థుల్ని మీ స్వార్థ రాజకీయాల కోసం బలి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము పొంగూరు నారాయణ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రశ్నిస్తాము. నారాయణ విద్యా సంస్థల్లో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల అలాగే కుటుంబ సభ్యుల డేటా చోరీ జరుగుతూ ఉంది. అసలు నారాయణ గారు విద్యార్థుల డేటా చోరీ చేసే హక్కు, విద్యార్థుల డేటా, తల్లిదండ్రుల కుటుంబ సభ్యుల డేటా సేకరించే హక్కు ఎవరిచ్చారు మీకు? ఈ హక్కు ఎవరిచ్చారు? మీ దగ్గర ఫీజులు కట్టి చదువుకున్న వాళ్ళలో వాళ్ళ కుటుంబ సభ్యులు వివిధ కులాలు, వివిధ మతాలు, వివిధ ప్రాంతాలు, అలాగే వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళ పిల్లలు కూడా రకరకాల మంది మీ దగ్గర ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీకు ఫీజులు చెల్లించి మీ దగ్గర చదువుకుంటున్నారు. అలాంటిది మీరు ఏ హక్కుతో ఈరోజు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల డేటా, కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఫోన్ నెంబర్స్, అలాగే రకరకాల వ్యక్తిగత సమాచారం మీరు ఈరోజు సేకరించే పనిలో మీరు కానీ మీ స్టాఫ్ నిద్రలేసి అదే పనిలో ఉన్నారు. మేము ఒకటి అడుగుతా ఉన్నాం, కొన్ని వందల వేల మంది విద్యార్థులు మీ దగ్గర చదువుతుంటే లక్షల రూపాయలు చెల్లించి మీ దగ్గర చదువుకుంటుంటే ఎక్కడా కూడా ఈరోజు ఆరు నెలల నుంచి చూస్తూ ఉంటే మీ ఉపాధ్యాయులు అందరూ కూడా రోడ్ల మీద తిరుగుతూ విద్యార్థులకి సరైన చదువు చెప్పే పరిస్థితి ఈరోజు మీ విద్యా సంస్థలో లేదు. ఖచ్చితంగా మీరు ఫీజులు తీసుకున్న దానికి విద్యార్థులకి, విద్యార్థుల తల్లిదండ్రులకి మీరు దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే తీవ్ర వేధింపులతో కానీ రకరకాల ఇబ్బందులతో కానీ నారాయణ విద్యా సంస్థల్లో విద్యార్థిని విద్యార్థులు ఆత్మహత్యలు మనం చాలా చూసాం, రకరకాల ఒత్తిడులతో. అలాంటిది ఈరోజు మళ్ళీ పూర్వ విద్యార్థులు కానీ ఇప్పుడు మీ దగ్గర చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా వాళ్ళ తల్లిదండ్రులకు కానీ విద్యార్థులకు కానీ మీరు ఈ బలవంతపు డేటా సేకరణ చేసి ఇంకా కూడా వాళ్ళని ఒత్తిడికి గురి చేసే పరిస్థితి ఈరోజు మీ నారాయణ విద్యా సంస్థలో జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన ఆధారాలన్నీ మా దగ్గర ఉన్నాయి. ఈరోజు ఆధారాలు పెట్టుకొని మేము ఇది మీడియా పరంగా మేము మీడియా ముఖంగా ఈరోజు మేము మాట్లాడుతూ ఉన్నాం. విద్యార్థులకు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ ఫోన్లకి మీరు వాట్సాప్లో కానీ మెసేజ్లు చేస్తున్నారు, డేటా ఇవ్వండి, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, విద్యార్థుల తల్లి పేరేంటి, తండ్రి పేరేంటి, అన్నదమ్ముల పేరేంటి, అక్కచెల్లెల పేరేంటి, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏంటి, వాళ్ళ వృత్తి ఏంటి, ఇలాంటి రకరకాల సమాచార సేకరణ చేస్తున్నారు. ఈరోజు మీ సమాచార దోపిడీ, ఒక విధంగా చెప్పాలంటే మీరు చేసేది సమాచార దోపిడీ. మీకు ఈ హక్కు ఎవరిచ్చారు? మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని సేకరించే హక్కు మీకు ఎవరిచ్చారు? మీరు ఖచ్చితంగా మీరు చేస్తున్న పని ఏంటి, మీరు ఎందుకు సమాచారాన్ని సేకరిస్తున్నారో నెల్లూరు నగర నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరు పోటీ చేస్తున్నారు కాబట్టి మీరు ఈ విషయం గురించి ప్రజలకు ఎందుకు సేకరిస్తున్నారో మీరు ఖచ్చితంగా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈరోజు ఇదొక నెల్లూరు నగర నియోజకవర్గమే కాదండి, జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నారాయణ విద్యా సంస్థల యాజమాన్యం వారి సిబ్బందితో, ఉపాధ్యాయులు కానీ మిగతా సిబ్బందితో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమాచార దోపిడీ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ విద్యా సంస్థల్లో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ఖచ్చితంగా నారాయణ యాజమాన్యాన్ని మీరు ఖచ్చితంగా ప్రశ్నించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం. నారాయణ గారు, ప్రజాస్వామ్యంలో ఎవరైనా వివిధ రాజకీయ పార్టీల నుంచి పోటీ చేసే హక్కు మన రాజ్యాంగం మనకు కల్పించింది. ఒక విద్యావేత్తగా మీరు ఉన్నప్పటికి కూడా మీరు ఒక రాజకీయ పార్టీ నుంచి ఈరోజు ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రాజకీయాలకు వచ్చారు. ఈ ప్రజాస్వామ్యం భారత రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కుతో మీరు ఏ రాజకీయ పార్టీలైనా ఉండొచ్చు, ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేయొచ్చు, ఆ హక్కు మన రాజ్యాంగం మనకు కల్పించింది. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే ప్రజల వద్దకు వెళ్ళి మీరు చేసిన మంచి ఏంటో తెలియజేసి ప్రజలను ఓట్లు అడగాలి. ప్రజలకు ఇష్టమైతే మీకు ఓట్లు వేస్తారు, లేకపోతే తిరస్కరిస్తారు. అంతేకాని మీ దగ్గర ఫీజులు చెల్లించి మీ దగ్గర చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల సమాచారాన్ని దోపిడీ చేసే హక్కు మాత్రం మీకు ఏ రాజ్యాంగం కల్పించలేదని చెప్పి మేము పొంగూరు నారాయణ గారికి తెలియజేస్తా ఉన్నాం. నారాయణ గారు, మీరు నీతి నిజాయితీ లేని ఇలాంటి దుర్మార్గపు రాజకీయాలు మానుకోవాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే విద్యా సంస్థల ముసుగులో, నారాయణ విద్యా సంస్థల ముసుగులో విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రుల డేటా సేకరించి మీరు ఏం చేయబోతున్నారు? ఈ సమాచారాన్ని, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత సమాచారాన్ని సేకరించే హక్కు, ఈ సమాచార దోపిడీ మీరు ఎందుకు చేస్తున్నారో ప్రజలకి తెలియజేయాలి. అలాగే తల్లిదండ్రులు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. మీరు విద్యా సంస్థల ముసుగులో మీ స్వార్థ రాజకీయాల కోసం, మీ పార్టీ స్వలాభం కోసం మీ దగ్గర చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల సమాచారాన్ని పణంగా పెట్టి రాజకీయాలు చేయాలంటే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని చూస్తూ ఊరుకోదు. కేవలం మీ దగ్గర చదువుకున్న వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళే కాదు, వివిధ రాజకీయ పార్టీల వల్ల పిల్లలు ఉన్నారు. రకరకాల కులాలు, మతాలు వివిధ ప్రాంతాలు ఉంటాయి. ఎవరి మనోభావాలు వాళ్ళకు ఉంటాయి. ఎవరెవరికి ఓట్లు వేయాలో, ఎవరెవరికి ఏ పార్టీని ఆదరించాలో అది వాళ్ళ వ్యక్తిగత నిర్ణయం. కాబట్టి మీరు దయచేసి ఇలాంటి చౌకబారు రాజకీయాలు మానుకోవాలి. మీ విద్యార్థులు కళాశాలకు వచ్చేది మీ దగ్గర చదువు నేర్చుకొని ప్రయోజకులు అవ్వాలనే కానీ మీరు ఏ పార్టీలో పోటీ చేస్తున్నారు, మీకు ఏ పార్టీలో మీరు అడిగితే ఓట్లు వేయాలని అయితే కాదు. దయచేసి విద్యార్థుల్ని కానీ విద్యార్థుల తల్లిదండ్రులు కానీ ఇలాగా సమాచార దోపిడీ చేస్తూ వాళ్ళని ఒత్తిడికి గురి చేస్తే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ చూస్తూ ఊరుకోదు. ఈ సమాచార దోపిడీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే విద్యార్థుల వ్యక్తిగత జీవితాల్లో కానీ వ్యక్తిగత సమాచారం సేకరిస్తే మాత్రం మేము చూస్తూ ఊరుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అంటే ఎవిడెన్స్ చూపించాల్సిన అవసరం మాకుంది కాబట్టి ఇది ఈ విధమైన వాట్సాప్ మెసేజ్ తల్లిదండ్రులకి ఇక్కడ చూసారా, father name, mother name, ward number, booth name, division, voter I D. అంటే ఇది కంప్లీట్ ఎలక్షన్ ప్రాసెస్ కోసం వాళ్ళు డేటా సేకరణ చేస్తున్న దానికి నిదర్శనం. ఎందుకంటే ఇక్కడ father name, mother name, ward number, ఇది రాజకీయ నాయకులు తప్పితే వేరే వాళ్ళకి అవసరం లేదని, బూత్ నెంబర్, అలాగే డివిజన్, ఓటర్ ఐడితో సహా సేకరిస్తా ఉన్నారు. ఇలాంటి ప్రక్రియ కొనసాగితే మాత్రం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలక్షన్ కమిషన్ ని అప్రోచ్ అయ్యి నారాయణ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరే రోజు కూడా తొందరలో వస్తుందని చెప్పి అంతా తెలియజేస్తుంది. దయచేసి ఇలాంటి చౌకబారు రాజకీయాలు, ఇలాగా నీతి నిజాయితీ లేని రాజకీయాలు మానుకోవాలని తెలియదు. అలాగే ఇది ఎక్సెల్ షీట్ అండి, పేరెంట్స్కి ఇలా పంపిస్తున్నారు, ఫాదర్ నేమ్, మదర్ నేమ్, మీకు మేము ఇస్తాం, కాపీ కూడా ఇస్తాం. ఇది మీరు మీరు కూడా దీన్ని గమనించాలని చెప్పి మీడియా ప్రముఖంగా మేము కోరుకుంటాం.